జాతీయ న్యాయ సేవలు దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల న్యాయ సేవా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వివేకానంద జూనియర్, డిగ్రీ మరియు పీజీ కళాశాలలో న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు జూనియర్ సివిల్ జడ్జ్ మరియు మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ కుమారి కనకలక్ష్మి అధ్యక్షత వహించారు. ఆమె మాట్లాడుతూ, న్యాయ సేవాధికార చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పడినప్పటికీ దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిది నుండి అమల్లోకి వచ్చిందని తెలిపారు. మండల న్యాయ సేవా కమిటీ ద్వారా ఎవరైనా ఉచిత న్యాయ సేవలను వినియోగించుకోవచ్చని ఆమె విద్యార్థులకు సూచించారు. సమయాన్ని వృధా చేయకుండా చదువులతో పాటు జీవ నైపుణ్యాలను పెంపొందించుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఐ సత్యనారాయణ మరియు సీనియర్ న్యాయవాదులు POCSO, వాల్డా, బాల్య వివాహాలు, సైబర్ నేరాలు, నార్కో డ్రగ్స్ వంటి ముఖ్యమైన చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. కళాశాల ప్రిన్సిపాల్ మజ్జి భాస్కరరావు వందన సమర్పణతో సదస్సు ముగిసింది. అనంతరం న్యాయమూర్తి సబ్ జైలును సందర్శించి ఖైదీలతో మాట్లాడి వారి అవసరాలను తెలుసుకున్నారు.
వచ్చాడు. ఆయన software engineer,
Even back benches అని అంటాం, కాకపోతే బ్యాక్ బెంచెస్లోని గవర్నమెంట్ జాబ్స్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏంటంటే ఈవెన్ చదువు అనేది క్రైటీరియా కాదు.
మొబైల్ ఫోన్ వాడటం లేదు అని సమాధానం చెప్పారు, అవునా కదా? Okay, right, very good. How many of you are having the Instagram account? Please raise your hands. Okay, how many of you are having the Facebook account? Great. Once once come on, claps. Okay, really I'm appreciating, really I'm appreciating. ఈరోజు ఉదయం ఒక సంఘటన జరిగిందమ్మా, సరదాగా చెప్తాను, మీ ముందు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. మా తమ్ముడు బయట నుండి వచ్చాడు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. మా రూమ్లో అంటే నేను నా పైన పోర్షన్లో పెంట్ హౌస్లో ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు. అబ్బాయి డిగ్రీ ఫైనల్ ఇయర్, అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఫిఫ్త్ సెమిస్టర్ రెడీగా ఉంది ఎగ్జామ్స్ అనమాట. మా తమ్ముడు అక్కడికి వచ్చి రెండు మూడు సార్లు రూమ్కి రావడం జరిగింది. సరదాగా అతనితో ఉన్నాడు. నేను నైట్ ఏం చేశాడు, అతను ఫోన్ తీసుకొని ఆ అబ్బాయి తాలూకా ఫోన్లోని ఏవైతే ఉన్నాయో ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, ఫేస్బుక్ అకౌంట్స్, తర్వాత గేమ్స్, ఇవన్నీ యాప్స్ డిలీట్ చేసాడు. ఒకటి చెప్పాడు, no you're in the fifth fifth semester, this is most crucial period for you. ఈ సంవత్సరం కానీ దాటిపోతే మాత్రం ఒకవేళ పాస్ అవ్వలేకపోతే నువ్వు సప్లిమెంటరీ అయిపోతావు, నీ లైఫ్ పాడైపోతుంది. అక్కడ చొరవ ఉంది కాబట్టి ఆయన యొక్క వెల్ఫేర్ రీత్యా అంత కఠోరుగా వ్యవహరించినప్పటికీ కూడా అతని యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని అలా చేయడం జరిగింది. నాకు ముందు గౌరవ మాజీ అధ్యక్షులు గారు, మాజీ అధ్యక్షులు గారు చెప్పారు కదా, మీకు చాలా వివరంగా చెప్పారు. ఆయన తండ్రి స్థానంలో ఉన్నట్టుగా కూతుర్ల యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని స్పష్టంగా తెలియపరిచారు. అదేవిధంగా మేడం అనురాధ గారు కూడా చెప్పారు మీకు what is what. మీకు ఇంతకుముందు చెప్పినారు already what is good touch and what is bad touch అని మీ హై స్కూల్ లెవెల్లో చెప్పినారు కదమ్మా. అదే విషయాన్ని మీరు ఏం చేయాలంటే మీ తాలూకా చెల్లెళ్ళకి కూడా చెప్పాలి.